మనం ఇక్కడ ఉన్న కొంతమంది భక్తుల్ని వారి వారి అనుభూతుల్ని అడిగి తెలుసుకుందాం. అమ్మ వందనాలు. మీరు వేళాంగిణి ఎన్నిసార్లు ఇప్పటికి వచ్చారు?
నేను ఇప్పుడే ఫస్ట్ టైం అండి రావటం. కానీ ఇక్కడ చాలా బాగుంది. మా అన్నయ్య వాళ్ళు తీసుకొచ్చారండి మమ్మల్ని. అంటే మా అన్నయ్య అంతకు ముందు ఒక నాలుగైదు సార్లు వెళ్ళడం జరిగింది. ఇక్కడ వాతావరణం, ఈ అమ్మ తల్లి చేసే అద్భుతాలు మేము చాలా విన్నాం కాబట్టి ఆ మరీ తల్లి పుణ్యం అంటే మేము నేను పుట్టిన కాడి నుంచి ఇప్పుడే రావడం ఫస్ట్ టైం. ఇంకేం చెప్పాలి?
మరి ఇక్కడ మీరు అన్ని విజిట్ చేశారా? ప్రతి ఒక్క ప్రదేశాన్ని మీరు మీరు విజిట్ చేశారా?
ప్రతి ఒక్క ప్రదేశాన్ని చూసామండి.
విజిట్ చేసిన మీరు చూసిన ప్రతి ఒక్క ప్లే ప్రదేశం ఎలా ఉందో, మీ అనుభూతి ఎలా ఉందో ఒకసారి తెలియపరచండి.
చాలా సంతోషం అండి. ఇక్కడ ఇక్కడ అద్భుత కార్యాలు కానీ, ఇక్కడ మంచి వాతావరణం ఇవన్నీ అసలు చూసి మాకు చాలా ఇదిగా ఉంది. అంటే ఒక ఉత్సాహమైన ఉత్సాహవంతమైన ఇదనమాట. విజ- ప్రతి ఒక్కటి కూడా మేము మంచిగా సంతోషకరంగా ప్రార్థనలు కానీ, ఇక్కడ జరిగే అన్ని పూజలు కానీ చాలా బాగా జరుగుతున్నాయి. ఇక మేము అందరం చాలా సంతోషం. మళ్ళీ మళ్ళీ రావడానికి ప్రయత్నిస్తాం తప్ప ఎక్కువ నవ్వుతున్నాడండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ వేళాంగిణికి వచ్చిన భక్తులు ఎంత ఆనందంగా వాళ్ళు మాటల్లో తెలుస్తుంది. మీరు చూస్తున్నారు కదా, వాళ్ళు వాళ్ళ మాటల్లో ఎలాంటి ఆనందం కనిపిస్తుందో. మీరు ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశానికి వచ్చి ఆ తల్లి దీవెనలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వందనాలు. Praise lord.
Audio Jungle.